మీరేం చేయండి అంటే మొగ్లేర్ గారు కొద్దిగా హెల్ప్ చేసి పెట్టండి నేను మా పిఆర్ఓను ప్లస్ మా ఒక లోకల్ లీడర్ నుంచి పంపిస్తాను మీ దగ్గరికి కొద్దిగా కల్పిస్తాను నేను ఎవరో గారి నుంచి పంపిస్తాను మీ దగ్గరికి మంగళవారం పంపిస్తాను అయితే రెండోది ఏంటంటే వారికి కోర్టు కేసు విషయంలో కూడా నేను హెల్ప్ చేస్తాను కోర్టులో నిజంగా మ్యాటర్ ఉంటే కూడా అవసరమైతే ఆల్టర్నేట్ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ కదా ఒక లిటిగేషన్ అయితే లేదంటే అదే లిటిగేషన్ అయినా సరే సార్ట్అవుట్ చేసి ఇవ్వండి వారి కొద్దిగా సాయం చేసి పెట్టండి నేను మొత్తం మీకు పంపిస్తాను మంగళవారం మా లీడర్ ఎవరో ఒకరు మీ ఒక నమస్కారం నేను మొగలేను పద్మశ్రీ మొగలేను నన్ను పెద్ద సారు తెలంగాణ వచ్చినాక మా కేసీఆర్ సారు నన్ను గుర్తించి నాకు నాకు ఉగాది పునస్కారం ఇచ్చాడు ఉగాది పునస్కారం ఇచ్చినప్పుడు మన సారు ప్రభుత్వ సలహాదారి కేవి రమణాచారి గారు నన్ను తోలుకపోయి సార్ దగ్గర నాకు ఇచ్చినాక గొప్ప పేరు పొందిన నేను నాకు ఆ కళ బయటకు తరతరాల సంధి ఆంచితే కిన్నెరాచితే రాలే నా కళ నాకు గుర్తించినందుకు మాయ ఎప్పటికీ జీవితాంతం మంచిగా ఉండాలి నాకు సంతోషం అయ్యా నా కళను గుర్తించి నాకు నెలకు పదివేలు శ్రీనివాసు చేపించిండు మాయ నాకు సంతోషంగా పదివేలు చేపించి కొన్ని తిరుపతయ్య కొనేటి ఆ లింగాల మా సర్పంచి మన టిఆర్ఎస్ ఆ సర్పంచ్ వచ్చి నన్ను తోలుకొచ్చి టీఆర్ మన భగవాన్ తోలుకొచ్చి మొగులేకులు ఉద్ద కళాకారుల పిలిచింది శాత కాకుండా అవుతుంది ముసలి చేత పదివేలు పిని చేసిన సార్ నాకు చేసినందుకు దేవుడు దయవల్ల సంతోషంగా ఉండ నేను చాలా మంచిగా ఉండను కానీ ఇప్పుడు ఆ పదివేలు కూడా వస్తలేవు సారు అవి నాలుగు నెలలకు ఐదు నెలలకు ఇస్తారంట మొన్న కూడా పోయి అడిగిన నన్ను గుర్తించింది దేవుడు కేసీఆర్ సార్ నా కళను గుర్తించి నా కళ గుర్తించి ఆ కాడ తెలుసుకొని స్టేజ్ మీద నిలబెట్టి మాట్లాడిన నాకు అంత పెద్ద కళ చేసిన ఆయన నా పున్నమ్మ ఆయనకు నా పిల్లలు తరతరాలుగా మొక్కుతారయ్యా హోట్లాస్ లాస్ అయ్యా మాయా ఆరు వందల గజాల సోట్ ఇచ్చి నాకు ఆరు వందల గజాలు కోటి రూపాయలు నాకు ఇచ్చిండు మా తండ్రి దేవుడు మాయా ఇచ్చినాక నేను కట్టుకుంటే కోడలు కూలగొట్టి నా ఫర్షాన్ని పెట్టి ఇప్పుడు కోట్ వేసారు ఆ సంవత్సరం మాది తిరగబట్టి నా ఛాతనైతే లేదు సుగర్ బీబీ ఇచ్చింది నాకు కింద పడిపోతున్నా నా కన్ను సూపు తక్కువైంది మీకు దండం పెడతా నా పరిస్థితి నా పిల్లలు ఏడుస్తున్నారు నా పరిస్థితి బాగలేదు నాకు పది పది మంది పిల్లల గారిలోని అంత కాడి పిల్లలు చాలా పెళ్లికి చేసిన నా పరిస్థితి పైసలు లేకుండా మొన్న కూడా నాకు ఆరోగ్యం బాగాలేకపోతే నాయ పిలుచుకొని నా ఆరోగ్యానికి పైసలు ఇచ్చి నా ఆరోగ్యం బాగా చేపించుండు ఇప్పుడు మంచిగా ఉన్న కొంచెం నా మనిషి పరిస్థితి బాగా అయింది నాకు ఆ కేసు కేసుకు మా కేటీఆర్ సార్ గారే నాకు ఏమన్నా చేయని మంత్రి సార్ కేటీఆర్ సార్ నీ కాలు ముగితా నా పిల్లలు తరతరాలుగా ఉంటారు సార్ నీ పేరు నీ పేరుంటే సార్ నాకు చేపియాలి సార్ నేను తిరిగి కలెక్టర్ దానికి తిరిగిన అందరి దానికి తిరిగినా ఎవరి దాని తిరిగి నాకు తెలియదు జీవో కాపీయాలనివా అంటే ఇచ్చింది సార్ మొన్న అబద్ధం కాదు మా సార్ దయ వల్ల నాకు నాకు కోట్లాస్తి లేపడలేదు సార్ నా పిల్లలు ఒక్కటే బాధపడుతున్నారు సార్ నాకు నీ మీ దయ సార్ మీరు ఏం చేసినా మీరే మీ మీ పుణ్యం మీ దయ వల్ల నేను వచ్చిన తరతరాలు ఫోటో కట్టుకొని ఇంట్లో పెట్టుకున్నా మీ ఫోటో తరతరాలుగా మొక్కుంటా ఉంటాం నీకు కథ మొక్తా సంతోషం నేను మూగలేను పన్నెండు మెట్ల కిన్నెర ఏడికి పోయినా గుర్తింపు వచ్చింది దేశానికి గుర్తింపు చేసిన ద్వారా మాజీ సంతోషం సార్ నేను బాగుంటా మంచిగా ఉంటాను మంచిగా ఉంటాను నా కండ్లు ఒకటి పెట్టాలని నా కండ్లు చూపియ్యాల మబ్బు అలా వస్తే అడ్డ తీస్తే కళ్ళు నాకు డబ్బు ఎండ్లు దాటి నేను చేస్తాను ఇంత చెప్పాలి చూపించేస్తాను చాలా బాగుంది చెప్పండి సంతోషం నేను ఇల్లు కట్టుకున్న మా మా దుగుడు ఇల్లు కట్టుకున్న ఇద్దరు పిండి చేసిన ఆ మంచిది నాకు ఉప్ప బిరాయా తిననీకి మంచి తిననీకి అయిపోయింది నా పిల్లలకు నాకు ఎన్నో అడవిలో కట్టెలు కొట్టుకొని బతికొని కొన్ని గట్ల అడవిలా లింగాలు నాకు ఆ నాకు ఆ గొప్ప కార్యం రావడం మాయ దేవుడయ్యా సంతోషమయ్యా నా కళను గుర్తించి ఎన్నో గుడిసెలు పాడుకున్నోని గుర్తించినందుకు తరతరాలుగా వాళ్ళకి తెలంగాణ ఎప్పటికి ఉండాలి మాయ ఉండాలని ఒక దేవుడి నాకు నిలబడ్డాడయ్యా తెలంగాణ ఇచ్చిన బావుడు మాయ ఎప్పటికీ ఎప్పటికి ఉంటాడైనా కానీ ఎప్పటికీ తెలంగాణ ఉన్నంత వరకు మారిపోడు దేవుడు సంతోషమయ్యా